Hi hello welcome back to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోకి తీసుకొచ్చానండి. సో మొత్తానికైతే మా వారైతే ఈరోజు స్పెషల్ డే అని చెప్పేసి చేపలు, అలాగే చేపలు దాచడానికి అని చెప్పేసి అక్వేరియం కూడా తీసుకొని వచ్చాడండి. సో మేము ఎలా చేసామో చూపిస్తాను చూడండి. సో చేపలు అయితే ఈ కవర్లో మనకి ప్యాక్ చేసి ఇచ్చారనమాట. మొత్తం అయితే 3 చేపలు అయితే తెచ్చాడు. సో అట్లాగే ఇది వచ్చేసి చేపల ఫుడ్ అనమాట. సో చేపల ఫుడ్ నార్మల్గా చూసి వేయాలన్నమాట. ఇష్టమైనట్లు వేస్తే కూడా అది ఎక్కువ అయిపోయి చనిపోతుంది. సో మనకు ఎంత వేయాలో అని చెప్పేసి అయితే ముందే చెప్తారు. సో మా వారైతే చేపలను వేయడానికని రెడీ చేస్తున్నాడు అనమాట. సో తీసుకొచ్చిన సీసం గ్లాస్లో అయితే ఫస్ట్ స్టోన్స్ అనమాట. అది లుక్ చూడడానికి బాగుండాలి, సేమ్ సముద్రంలో ఎలా ఉంటామో ఇందులో కూడా అలాగే ఉండాలి అని చెప్పి అవి ఫీల్ అవ్వాలి అని చెప్పేసి మా వారైతే ఈ రాళ్ళు అలాగే డెకరేషన్ ఐటమ్స్ కూడా ఉంటాయి కదా, సో ఆకులు అలాంటివి అనమాట. సో వాటిని కూడా తీసుకొని వచ్చారు. తర్వాత వాటర్ పోసేసామన్నమాట. అందులో బోర్ వాటర్ మాత్రమే పోసామండి. సో అలాగే తెచ్చిన ఈ 3 చేపలు అయితే ఇందులో వేసామండి. ఒకటి బ్లాక్, ఒకటి వైట్, ఇంకోటి గోల్డ్ ఫిష్ అనమాట. సో చూడ్డానికైతే చాలా బాగుంది. సో మా చేపలు ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. అలాగే చేపలు తేగానే మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. పట్టుకోవాలని చాలా ట్రై చేశారు, కాకపోతే పట్టుకోలేం కదా. సో వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.